Hi friends, welcome to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం చిన్ని సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, చందు ఎలాగైనా సరే సరళను ఒప్పించాలని, అమ్మా మనం పై పోర్షన్ రెంట్కిద్దామమ్మా అని సరళని కన్విన్స్ చేస్తాడు. అలా కన్విన్స్ చేసే సమయంలో లోహితను కూడా, ఏం లోహిత మనం రెంట్కి ఇవ్వచ్చు కదా, అద్దెకి ఇవ్వచ్చు కదా, చెప్పు నువ్వైనా అమ్మకి అని లోహితని అంటాడు. అప్పుడు లోహిత ఏం మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంటుంది. అదేంటి లోహిత అలా మౌనంగా ఉంటావేంటి, ముప్పై ఐదు ఎనభై ఐదు అయినా ఎనభై ఐదు ముప్పై ఐదు అయినా మనం పై పోర్షను అద్దెకి ఇవ్వచ్చు కదా అని లోహిత అని చందు భయపెడతాడు. అప్పుడు లోహిత ఏం చేస్తుంది, అమ్మో ఈ విషయం మళ్ళీ నాన్నకి చెప్పేస్తాడేమో, నేను ఎలాగోలా అన్నయ్య చెప్పిన మాట వినాలి అని. అప్పుడు లోహిత అంటుంది, అవునమ్మా ఈ పై పోర్షన్ మనం అద్దెకిస్తే అవి మనకి డబ్బులు వస్తాయి కదా, వాళ్ళు మనకి డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు పెట్టి మనం ఏం కావాలంటే అవి కొనుక్కోవచ్చు కదమ్మా, నువ్వైనా నువ్వు అద్దెకిచ్చావని చెప్పినా నాన్న ఏమనడమ్మా, నాన్న నిన్ను అసలు తిట్టడు అని లోహిత అంటుంది. అప్పుడు సరళ అంటుంది, సరే అయితే నేను ఏదో ఒకటి చేసి ఎలాగైనా సరే మనం ఆ గదిని అద్దెకివ్వాలి, అద్దెకిస్తే మనకి అద్దె డబ్బులు వస్తాయి, అప్పుడు మనకేం కావాలంటే అవి కొనుక్కోవచ్చు అని సరళ అంటుంది. సరే ఎవరైనా ఉంటే చూడండి అద్దెకిద్దాము అని చెబుతుంది. సరేనని ఇంకా సరళ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు చందు చిన్ని సంతోషంగా హే అని ఇలా చేతులు కొట్టుకుంటూ ఉంటారు. అప్పుడు లోహిత దాన్ని చూసి, మీ ఇద్దరూ కలిసి మా అమ్మని నన్ను మా ఇద్దరిని బకరాలు చేస్తున్నారు, చెప్తా మీ సంగతి అని లోహిత అనుకుంటుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, బాలరాజు వీళ్ళని స్కూల్కి తీసుకెళ్తాడు. స్కూల్కి తీసుకెళ్తూ ఉంటే చిన్ని, లోహిత, చందు అందరూ వెళ్ళిపోతారు. కానీ చందు వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత నెమ్మదిగా వస్తాడు. అప్పుడు బాలరాజు అంటాడు, ఏం చేసావు, నేను చెప్పిన పని చూ మొదలుపెట్టావా, పీటీ టీచర్ గారిని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నావా అని బాలరాజు అడుగుతాడు. అప్పుడు నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను, ఇదిగో మా అమ్మని ఎలాగైనా ఒప్పించాను, ఇప్పుడు పీటీ టీచర్ గారికి మా ఇల్లు గురించి చూపించాలి, ఎలాగోలా ఒప్పించాలి, పీటీ టీచర్ గారిని ఒప్పించాలి అని చందు అంటాడు. మరి దానికి పరిష్కారం ఏంటో కనిపెట్టావా అని బాలరాజు అంటాడు. ఆ ఎందుకు కనిపెట్టలేదు, కనిపెట్టాను అని ఇలా కర్ర తీసుకొని టూలెట్ బోర్డు అని రాసి పెడతాడు. ఇదిగో టూలెట్ బోర్డు అని పెట్టాను అని అంటాడు.
ఇప్పుడు బాలరాజు, నీ నెత్తి మీద ఎన్ని ఎన్ని ఎంటికలు అయితే ఉన్నాయి కానీ నీ బ్రెయిన్లో బుర్రలో తెలివితేటలు లేవు, ఇక్కడ టూ లేట్ బర్డ్ అని పెట్టావు, రాసావు బాగానే ఉంది, ఫోన్ నెంబర్ ఎక్కడ రాసావు అని బాలరాజు అంటాడు. నాకంత తెలివితేటలు లేదనుకున్నారా ఏంటి అంకుల్, ఫోన్ నెంబర్ ఇటు వెనకమాల తిప్పి రాశాను అని చందు అంటాడు. ఎవరైనా వెనకమాల రాస్తే చూస్తారా, టూలేట్ బోర్డు కింద రాయాలి, ఫోన్ నెంబర్ కూడా రాయి అని అంటాడు. అప్పుడు సరేనని దాని కిందే రాసి పెడతాడు. ఇప్పుడు నేనేం చేయాలి అంకుల్, నన్ను ఏం చేయమంటావు అంకుల్ అని చందు అడుగుతాడు. అప్పుడు బాలు అంటాడు, మీ పీటీ టీచర్ గారు ఎక్కడికి తిరిగితే అక్కడ ఆమెకి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఈ బోర్డు కనపడేలాగా పెట్టు అని చెప్తాడు. అప్పుడు సరే అంకుల్ అని అంటాడు. సరే అప్పుడే పీటీ టీచర్ గారు వస్తుంది స్కూల్కి. పీటీ టీచర్ గారు రాగానే ఆమె ముందు కనపడేలా ఒక గేటు దగ్గర ఒక కొబ్బరి చెట్టు ఉంటే ఆ కొబ్బరి చెట్టుకు ఆనిచ్చి టూలెట్ బోర్డు అని కనపడేలా పెడతాడు. దాన్ని చూసుకోకుండా వెళ్ళిపోతుంది. అలాగే వెళ్ళిపోయిన తర్వాత అయ్యో అని ఇలా నీరసం అయిపోతాడు. తర్వాత మళ్ళీ ఆ రూముల్లో నుంచి బయటకు వస్తుంది. బయటకు వస్తుంటే బయటకు వస్తుందని బయట గోడ పక్కన ఆనించి పెడతాడు, చూస్తుందని. అప్పుడు చూడదు. గ్రౌండ్లో పెడతాడు, గ్రౌండ్లో చూడదు. క్లాస్ చెప్పేటప్పుడు క్లాస్ రూమ్ పక్కన పెడతాడు, అయినా చూడదు. ఒక చోట ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంది, ఆ ఫుట్బాల్ ఆడుతూ చూస్తుంది. చూసి పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. అయినా సరే ఇక స్కూల్ ఇడిచిపెట్టేస్తారు. స్కూల్ ఇడిచిపెట్టేసేటప్పుడు కూడా చెట్టు కొబ్బరి చెట్టు ఉంటే మళ్ళీ చూసిద్దేమోనని మళ్ళీ పెడతాడు, అప్పుడు చూడదు. ఈలో ఈడంతా ఇంకా ఇక ఆ టీచర్ వైపే, ఆ టీచర్ని ఎలాగైనా ఇది చూపించాలి బోర్డు అని ఇంకా స్కూ చిన్నిని లోహితాని కూడా పట్టించుకోకుండా స్కూల్ ఇడిచిపెట్టేసాక కూడా ముందు వచ్చేస్తాడు వాళ్ళ కోసం ఆగకుండా. అయినా సరే పీటీ టీచర్ గారు మాత్రం ఆ బోర్డును చూడదు, ఒక్కసారి అయితే చూస్తుంది. సరే చిన్ని లోహిత అంటారు, అదేంటి చందు మాకన్నా ముందు వచ్చేసావంటే ఏమి లేదులే వచ్చేసాను అనుకుంటూ వచ్చి ఎక్కేస్తారు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే పీటీ టీచర్ గారు వాళ్ళ ఆంటీ ఇద్దరు కూడా కూరగాయలు తెచ్చుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తారు. నైటు అవుతుంది. అయితే అలా నడుచుకుంటూ వెళ్తుంటే, బావి మొయ్యలేకపోతున్నాను అంటే ఏదైనా ఆటో వస్తే చూడండి, ఆటో ఎక్కి వెళ్దాము అని పీటీ టీచర్ అంటుంది. అప్పుడు ఒక ఆటో వస్తుంది. ఆ ఆటోను ఆపుతారు. ఆ ఆటో ఈ బాలరాజుది. ఆటోను ఆపితే బాబు ఆగంటే ఆగి ఆ ఆటో ఎక్కుతారు. ఆటో ఎక్కి కూర్చుంటారు. కూర్చొని ఇక మనకి ఈ రోడ్డుతో ఈ ఐదవ రోడ్డుతో ఈ రోజుతో మన పని పూర్తయిపోద్ది, మనం ఇక ఇక్కడికి రాము, ఈ రోడ్డు వైపు చూడము అని పీటీ టీచర్ గారు ఆంటీ అంటుంది. అప్పుడు పీటీ టీచర్ గారు అంటారు, అదేంటమ్మా అలా అంటావేంట ఆంటీ, మనం ఇక్కడేగా అని అంటుంది. అందుకైందమ్మా మనల్ని ఖాళీ చేసేయమన్నాడు కదా, ఖాళీ చేసేయాలి లేదంటే ఊరుకోడంటే, ఆయన ఖాళీ చేసేయమంటే మాత్రం ఖాళీ చేసేస్తామా ఏంటి, రెండు రోజుల్లో ఖాళీ చేయమంటే ఎక్కడ ఖాళీ చేస్తాము, మనకు కుదిరినప్పుడు చేద్దాము, లేదంటే రెండు బీకి మనమే ఉందాము అని అంటుంది. వద్దు వద్దమ్మా ఆ పని చేయకు, మనం ఇంటి ఓనర్లతో పెట్టుకుంటే మనకెక్కడా కూడా ఇల్లు దొరకదు, ఏదో చోట ఇల్లు అద్దెకు చూసుకొని ఎక్కడో గొట్ట వెళ్ళిపోదాము అని అంటుంది. సరే నీ ఇష్టం ఆంటీ అని ఉషా అంటుంది. ఈలోపు బాబు మా ఇల్లు వచ్చేసింది ఇక్కడ ఆపు అని చెప్తుంది. ఆపుతారు. సరేనని అప్పుడు బాలరాజు అంటాడు, అమ్మ మీరు ఇంటి కోసం వెతుకుతున్నారా ఏంటి అద్దెకు అని అడిగితే, అవును బాబు అని అంటుంది. అయితే నా ఆటో వెనకమాల టూలెట్ బోర్డు ఉందమ్మా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, అది ఖాళీగానే ఉండుంటుంది అని చెప్తాడు. అప్పుడు వెళ్ళి అవునా అంటూ ఆటో వెనక్కి వెళ్ళి ఆ ఫోటో తీసుకుని ఫోన్ నెంబర్ తీసుకుంటారు. ఫోన్ నెంబర్ ఫీడ్ చేసుకుంటారు. ఫీడ్ చేసుకుంటే అప్పుడు ఉషా చూసిద్ది దాన్ని. అమ్మా ఈ పోస్టర్ నేను స్కూల్లో ఎక్కడ పడితే అక్కడ చూస్తూనే ఉన్నాను, ఇలాంటివి చాలా చోట్ల చూశాను నేను ఆంటీ అని అంటుంది. అప్పుడు అదేంటి ఇలాంటిదే చూడడం ఏంటమ్మా అని అంటుంది. అప్పుడు బాలరాజు అంటాడు, ఇక్కడే కాదు మీ స్కూల్లోనే కాదు ఇలాంటి ఫ్లెక్సీలు ఎక్కడ పడితే అక్కడ అతికించారు, ఇది ఒక్క చోటే కాదు అని అంటాడు. అదేంటి ఇన్నిసార్లు అతికించడం ఏంటయ్యా అని వాళ్ళ ఆంటీ అడిగితే, లేదమ్మా వాళ్ళకి ఇంట్లోకి తొందరగా వచ్చేస్తే రెంట్ తొందరగా వచ్చిద్దని ఎక్కడ పడితే అక్కడ అంటించేశారు, ఎవరి అవసరాలు వాళ్ళే కదా అని బాలరాజు అంటాడు. అంతేలే మనకే వాళ్ళకేం అవసరం ఉందోలే, మన అవసరం మంది, మనకు ఇప్పుడు ఇల్లు అర్జెంటుగా కావాలి అని ఉషా వాళ్ళ ఆంటీ అంటుంది. సరేనని, సరే బాబు మేము ఖాళీ ఉన్నప్పుడు ఫోన్ చేసి కనుక్కుంటాంలే నువ్వు వెళ్ళు అంటుంది. సరేనండి అంటూ బాలరాజు వెళ్ళిపోతాడు. ఇల్లు ఇంటికి వస్తారు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే ఉషా వాళ్ళ ఆంటీ ఆ నెంబర్కు ఫోన్ చేస్తుంది. ఆ నెంబర్కు ఫోన్ చేసి సరళ ఎత్తుతుంది. హలో ఎవరు అంటుంది. నేను ఇంటి అద్దెకండి ఫోన్ చేశాను, మీ ఇల్లు ఖాళీగా ఉంది అన్నారు కదా, అందుకే చూసి పోస్టర్ చూసి నేను ఫోన్ చేస్తున్నాను అని అంటుంది. అవునా అవునండి, మేము ఇల్లు అద్దెకిస్తున్నాము, మా పై పోర్షన్ అద్దెకు ఉంది, ఎప్పుడు వస్తారు మీరు అని అడుగుతుంది. మేము పొద్దున్నే వస్తామండి, పొద్దున్నే వచ్చి దిగిపోతాము అని అంటుంది. అదేంటండి, మీరు ఇల్లు చూసుకోవాలిగా, ఇల్లు చూసుకోవడానికి రండి, ఒక గంట ఆగి రండి, పోనీ ఇల్లు చూసుకొని అడ్వాన్స్ ఇచ్చేద్దరు కానీ అడ్వాన్స్ మాత్రం మూడు నెలలు అడ్వాన్స్ ఇవ్వాలి అని చెప్తుంది. సరేనండి, ఇంటి అద్దె ఎంతండి అంటుంది. ఇంటి అద్దెదేముందండి, మీరు ఒకసారి ఇల్లును వచ్చి చూసుకోండి, మీకు ఇల్లు నచ్చితే అప్పుడు చూడొచ్చు, మాట్లాడదాం, ఇల్లును బట్టే కదండి అద్దె ఉంటుంది అని అంటుంది. సరే మీరు ఎంత అంటారో చెప్పండి, ఇప్పుడు అవన్నీ వచ్చి మేము చూసే అంత టైం మాకు లేదండి, మీరు ఎంత చెబితే అంత అడ్వాన్స్ ఇచ్చేస్తాము, రేపు పొద్దున్నే మేము వచ్చేస్తాము, మాకు చాలా అవసరం ఇల్లు అని అంటుంది. సరేనండి, అద్దె అయితే మాత్రం పదిహేను వేలండి, మూడు నెలలు అడ్వాన్స్ ఇచ్చేయాలి అని చెప్తుంది. సరే నేను పొద్దున్నే వచ్చి ఇస్తాను అని అంటుంది. సరేనని సరే అని సరళ అంటుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే తర్వాత సీన్ ఏంటంటే పొద్దున్నే ఉషా వాళ్ళ ఆంటీ సరళ దగ్గరకు వస్తుంది. సరళ దగ్గరకు వచ్చి ఏమండి ఏమండి అని పిలుస్తుంది. అప్పుడు సరళ అంటుంది, ఏమ్మా అమ్ముకునే వాళ్ళు మరి ఇంట్లోకి వచ్చేసి అమ్మేసుకుంటారా ఏంటి, బయటుండి అడగాలి కదా, ఏంటి ఇలా లోపలికి వచ్చేయడం ఏంటి అని సరళ అంటుంది. అదేంటండి ఎవరనుకుంటున్నారు మీరు, నేను రాత్రి ఫోన్ చేశాను కదండి, ఇల్లు అద్దెకుందన్నారు కదా, అది అడ్వాన్స్ ఇద్దామని వచ్చాను అని అంటుంది. ఓహో మీరా అండి, మీరు అనుకోలేదండి, నన్ను క్షమించండి, అంటే ఇప్పుడు వరకు ఇద్దరు ముగ్గురు ఇలాగే అమ్ముకునే వాళ్ళు వచ్చారు, అందుకనే నేను మిమ్మల్ని కూడా వాళ్ళేనేమో అనుకున్నాను, రండి రండి అంటుంది. సరే ఎంత ఎన్ని మూడు నెలల అడ్వాన్స్ ఇవ్వండి, ఈ ఇంటి ఓనర్ని నేనే నేనే అంటుంది. సరేనండి అని అంటుంది. కాదండి ఇంటి ఓనర్ నేనే. సరేనండి మీరేనండి, మాకు తెలుస్తుంది కదా మీరే అని ఎందుకు అలా చెప్పాలి అని అంటుంది. కాదు ఈ ఇంటి ఓనర్ని నేనే అని చెప్తున్నానంటే ఏమిటి అర్థం, ప్రతి నెల అద్దె డబ్బులు నాకే ఇస్తారని నేను చెప్తున్నాను అని అంటుంది. సరే మీకే ఇస్తామండి అని అంటుంది. సరే అయితే అని మూడు నెలల అడ్వాన్స్ లెక్క పెట్టి ఇస్తుంది. గబా గబా సరళ తీసుకొని లెక్క పెడుతుంది. లెక్క పెట్టి సరే కానీ మీరు ఇలా అసలు కనీసం మా ఇల్లు కూడా చూడకుండా ఇలా అడ్వాన్స్ డబ్బులు ఇచ్చేసారేంటండి, పైకెళ్ళి ఇల్లైనా చూడాలి కదా అని అంటుంది. అప్పుడు ఆమె అంటుంది, మా అవసరం అలాంటిది లేండి అని అంటుంది. అంతేలేండి అంతేలే, మా అవసరం కూడా అలాంటిదేలే అని సరళ అంటుంది. సరే మీరు మా ఇంటికి అద్దెకు వస్తున్నారు కాబట్టి మేము కొన్ని కండిషన్లో పెడతామండి, ఇంటికి మేకులు కొట్టకూడదు, రాత్రిపూట పదైని అంటే లైట్లు కట్టేయాలి, ఇల్లుని నీట్గా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, అవన్నీ చెప్తుంది. ఆపండి ఆపండి ఆపండి, ఇక మీరు ఇవన్నీ చెప్పొద్దు, నాకు మా ఇంటికాడ ఇప్పుడు చాలా పని ఉంది, నేను సామాన్లు అవన్నీ సర్దుకోవాలి, నేను ఇంటికి వచ్చి మేము ఇంటికి దిగుతాం కదా అప్పుడు చెప్పండి మీరు ఇలాంటివన్నీ అని అంటుంది. సరేలే అండి వెళ్ళండి, మీరు ఇక్కడికి వచ్చాకే చెబుతారండి అంటూ సరళ అంటుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని మీకు అర్థమైనట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో పంపించండి.